హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ శ్రావణ శుక్రవారము. అష్టైశ్వర్యాలు సిరి సంపదల కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం వరలక్ష్మీ వ్రత పూజ. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు మహిళలందరూ ఫుల్ బిజీ. హిందువుల ప్రతి ఇల్లు పూజలు వ్రతాలతో ఆధ్యాత్మికత శోభను సంతరించుకుంటుంది. శ్రావణ మాసం ప్రతిరోజు పూజలు చేస్తారు. అయితే శ్రావణ సోమవారం శివయ్య పూజను, మంగళవారం మంగళగౌరీ పూజను, శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం విశిష్టమైనదే. సనాతన హిందూ ధర్మంలో లక్ష్మీదేవి అమ్మవారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని ఎవరు భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం వెల్లవేళలా ఉంటుంది. జీవితంలో సిరి సంపదలకు లోటుండదు. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమనే శాస్త్రవచనం. శ్రీ మహావిష్ణుకు ఇష్టమైన, పైగా విష్ణు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, వరలక్ష్మి అమ్మవారు పూజించడానికి చేసే వ్రతం భర్తకు దీర్ఘాయుష్ను ఇస్తుందని విశ్వాసం. ఈ నేపథ్యంలో వరాలు కురిపించే ఆ చల్లని తల్లి వరలక్ష్మి ఆశీస్సులు మనందరిపై ఉండాలని వరలక్ష్మి వ్రతాన్ని చేస్తాం. ముత్తైదువులందరూ వచ్చారు. అష్టలక్ష్ములు. లక్ష్మీదే పసుపు బట్టు, గంధం అక్షంతలు, అమ్మవారు, గణపతి, లక్ష్మీదేవి, పసుపు గణపతి అమ్మవారు చూడండి చక్కగా అలంకరించారు. ముత్తైదువులు ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టి వాయనం అందించాలి. వడపప్పు, కొబ్బరి ముక్కలు, పానకం, తాంబూలం పూజా గదిలో. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయటం మహిళకు మహిళలకు అత్యంత శుభప్రదం. అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని వెళ్ళవేళలా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రావణ మాసపు వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు.
వాయినం.